Hi hello, welcome to Maguva channel. Cine ఇండస్ట్రీలో హీరోయిన్కు విమర్శలు కొత్తేమీ కాదు. నిత్యం ఎవరో ఒకరు విమర్శలు ఎదుర్కొంటూనే ఉంటారు. ముఖ్యంగా వారి దుస్తుల విషయంలో నేటిజన్లు ట్రోల్స్ చేస్తుంటారు. అయినప్పటికీ కొంతమంది స్పందించి వారికి కౌంటర్స్ ఇస్తుంటే మరికొందరు మాత్రం పట్టించుకోకుండా ఉంటారు. దుస్తులను బట్టే కొంతమంది క్యారెక్టర్ను కూడా డిసైడ్ చేస్తుంటారు. అలాగే గ్లామరస్గా ఉన్న అవకాశాలు రాకపోతే నేటిజన్లు దారుణంగా మాట్లాడుతుంటారు. హీరోయిన్ వేదిక కూడా ఇలాంటి అనుభవమే ఎదురైంది. గత కొద్ది రోజుల నుంచి ఆమె వేషధారణలో పలువురు నేటిజన్లు విమర్శలు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న వేదిక ట్రోల్స్కు గట్టి కౌంటర్ ఇచ్చింది. మహిళలు కనిపిస్తే చాలు దుస్తులను బట్టి వారి క్యారెక్టర్ను డిసైడ్ చేస్తున్నారు. ఇలాంటి వక్రబుద్ధి కలిగిన వారిలో మార్పు రావాలి. గత కొద్ది రోజుల నుంచి నా మీద కూడా పలు విమర్శలు వస్తున్నాయని నాకు తెలిసిందే. నా దుస్తుల గురించి కూడా మాట్లాడుతున్నారు. నేను బికినీ ధరించి కూడా నటించడానికి సిద్ధంగా ఉన్నాను. మీకైనా ప్రాబ్లమా? ఇలాంటి విమర్శలను నేను అసలు పట్టించుకోను. ఎందుకంటే నేనేంటో నాకు తెలుసు. అలా అని ఎవరో ఏదో అన్నారని నన్ను నేను మార్చుకోను. నాకు నచ్చినట్లుగా ఉంటా. కంఫర్ట్గా ఉన్నవి, నాకు నచ్చిన బట్టలు ధరిస్తా. ఎప్పటికైనా తప్పుడు బుద్ధితో ఆలోచించే వారు మారితే అందరికీ చాలా మంచిదని వేదిక చెప్పుకొచ్చింది. ప్రస్తుతం వేదిక కామెంట్స్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. దీంతో కొందరు నేటిజన్లు ఆమెకు సపోర్ట్గా నిలుస్తున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.